Hi hello welcome to Indian Knowledge University. మనకు పోస్టల్ శాఖకు సంబంధించి బ్రాంచ్ పోస్ట్ మాస్టర్, అదేవిధంగా అసిస్టెంట్ పోస్ట్ మాస్టర్ సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్స్ చేసే విధానం అయితే మీకు పూర్తిగా stepbystep చూపించే ప్రయత్నం చేస్తాను. application డేట్స్, అదేవిధంగా దానికి కావాల్సిన డాక్యుమెంట్స్, ఇన్ఫర్మేషన్ పూర్తి వీడియో అయితే సపరేట్గా అందుబాటులో ఉంది. సో కావాల్సిన వారు ఒకసారి అక్కడ చూసుకున్న తర్వాత ఇది అప్లై చేసే ప్రయత్నం చేయండి. సో application process మనం stepbystep చూపించే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి కొంత లెంత్ అయితే ఉంటుంది. సో కాబట్టి ఎండింగ్ వరకు చూడండి. మీరు స్వతహాగా మీ మొబైల్లో కానీ మీ దగ్గర ఉన్న ల్యాప్టాప్లో కానీ మీరే స్వతహాగా అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనకు రిజిస్ట్రేషన్ అడుగుతుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకు online application form fill up చేయాల్సి ఉంటుంది. Online application form fill up చేసిన తర్వాతనే మనకు ఫీ పేమెంట్ అయితే ఉంటుంది. సో ఈ త్రీ స్టెప్స్ కంప్లీట్ అయితే మనకు application process అనేది కంప్లీట్ అవుతుంది. సో దీనికి సంబంధించి ఫస్ట్ అయితే మనం గూగుల్లో ఏమని ఎంటర్ చేయాలనే విషయాన్ని కాంచి చెప్పుకుంటూ వస్తాను. గూగుల్లో మనం సెర్చ్ బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత India post G D S online dot gov dot in enter చేసిన తర్వాత మనకు ఈ విధమైన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇది మనకు official page, India post G D S online dot gov dot in, ఇది అఫీషియల్ వెబ్సైటు. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు, India post G D S online dot gov dot in ఇది అఫీషియల్ వెబ్సైటు. సో ఇక్కడ మనకు first registration process, next application form fill up చేయడం, తర్వాత పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ త్రీ స్టెప్స్ అయిపోయిన తర్వాత మనకు ఆన్లైన్ application process అయితే కంప్లీట్ అవుతుంది. సో మనం ఆన్లైన్ application చేసేటప్పుడు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చెప్పి చూసుకుంటే రిజిస్ట్రేషన్ ఓకే చేయగానే మనకు ఈ విధమైన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ చూసుకుంటే మనకు మొబైల్ నెంబర్ మాత్రం ఎంటర్ చేయాలి, ఎందుకంటే మనకు ఓటీపీ రావడం జరుగుతుంది. సో మనం వ్యాలిడ్ మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకు వ్యాలిడేట్ మొబైల్ నెంబర్ అనగానే మనకైతే ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో మనకైతే ఓటీపీ రావడం జరిగింది. సో మనకు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అని చెప్పి ఓకే చేయగానే మనకు ఈ విధమైన పేజ్ అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి మెయిల్ ఐడి కూడా మనం ఓకే చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మనకు మెయిల్ ఐడి దగ్గర మెయిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత మనకు వ్యాలిడేట్ ఈమెయిల్ అనగానే మన మెయిల్ ఐడి కూడా ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. సో మనకు మెయిల్ ఐడికి అయితే ఓటీపీ రావడం జరిగింది. సో ఇక్కడ మనకు ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత సో మనకు mobile number and email I D రెండు సక్సెస్ఫుల్లీ వ్యాలిడేట్ అని చెప్పి రావడం జరిగింది. సో నెక్స్ట్ మనం మన details అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే మనకు అప్లికెంట్ యొక్క నేమ్ అయితే రాయవలసి ఉంటుంది. సో మనకు టెన్త్ మెమోలో ఏ విధంగా ఉందో సేమ్ యాస్టీగా రాయాలి. అదేవిధంగా father name, date of birth, gender, A gender అయితే మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కమ్యూనిటీ, అన్రిజర్వ్డ్ అయితే ఓపెన్ అయితే ఓపెన్, ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ కానీ ఎస్సీ ఎస్టీ కానీ దానికి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు ఏ స్టేట్కి సంబంధించి వారైతే ఆ స్టేట్కి సంబంధించి సర్కిల్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళైతే తెలంగాణకు సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
అదేవిధంగా మీరు టెన్త్ క్లాస్ అనేది ఏ ఇయర్లో పాస్ అయ్యారని చెప్పి చూసుకోవాలి. మీరు ఏ ఇయర్లో పాస్ అయితే ఆ ఇయర్కి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకు ఇక్కడైతే క్యాప్చా ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మనకి అవుపడుతున్న క్యాప్చాని మీకు ఎప్పుడు ఓపెన్ చేసినా కొత్త క్యాప్చా అయితే రావడం జరుగుతుంది. సో వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్గా వస్తుంది. సో మీకు వచ్చిన క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అనగానే సో మనకు సబ్మిట్ చేసిన తర్వాత మనకు first stage of registration is complete అని చెప్పి రావడం జరుగుతుంది. Please continue filling the details of for registration అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఓకే అంటే మాత్రం మనకు కంటిన్యూ అవుతుంది. సో చూసుకోవచ్చు, మనకి ఇక్కడ ఆన్లైన్ application ఫామ్ సంబంధించి details అయితే రా ఫిలప్ చేయమంటూ మనకైతే పేజ్ ఓపెన్ అయింది. ఇక్కడ మనం ఆధార్ నెంబర్ లాంటి details అయితే మనం ఫిలప్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు డిజేబిలిటీ ఉందా లేదని చెప్పి అడుగుతుంది. ఉన్న వాళ్ళైతే ఎస్ఎన్ పెట్టండి, లేదంటే నోన్ పెట్టండి. ఎస్ఎన్ పెట్టిన వాళ్ళకైతే మనకు ఈ విధంగా రావడం జరుగుతుంది. టైప్ ఆఫ్ డిజేబిలిటీ అడుగుతుంది. So category A B C D. So మనకైతే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను, కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అక్కడ మీరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు చూసుకోవచ్చు. ఏ అయితే ఏ, బి అయితే బి, దానికి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఏ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి దానికి సంబంధించి సబ్ కేటగిరీ అయితే రావడం జరుగుతుంది. సో లో విజన్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఇది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేని వాళ్ళైతే నోన్ పెడితే అయిపోతుంది. సో ఇక్కడ language study in secondary school tenth class అనేది మీరు ఏ లాంగ్వేజ్లో చదివా, ఇంగ్లీష్ మీడియమా, తెలుగు మీడియమా, హిందీనా, ఒరిస్సా, ఏ లాంగ్వేజ్లో చదివినా అయితే ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. సో మనకు తెలుగు వాళ్ళు కాబట్టి తెలుగు సెలెక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఎంప్లాయా నాన్ ఎంప్లాయ్ అని చెప్పి అడుగుతుంది. ఎంప్లాయ్ అయితే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. అదేవిధంగా ఎంప్లాయ్ అంటే మాత్రం ఎన్ఓసి మాత్రం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. మనం ఇక్కడ ఫోటో మరియు సిగ్నేచర్ అయితే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఫోటో విషయానికి వస్తే మనకు ఫిఫ్టీ కేబీ బిలో ఉండాలి. అదేవిధంగా సిగ్నేచర్ మాత్రం ట్వంటీ కేబీ బిలో ఉండాలి. సో మనం డేటా ఫిల్ చేసిన తర్వాత ఫోటో సంబంధించి చూసుకుంటే మనం ఇక్కడ చూస్ ఫైల్ అనగానే మనకు డెస్క్టాప్లో మన లొకేషన్కి అయితే వెళ్తుంది. చూసారికి మనకు ఫోటో సిగ్నేచర్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఇక్కడ సబ్మిట్ అనగానే మనం సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఈ విధమైన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకి పైన ఫిల్ చేసిన డేటా అంతా కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోమని అయితే చెప్పడం జరుగుతుంది. సో చేయని వాళ్ళైతే క్యాన్సల్ అని చెప్పగానే మనకు బ్యాక్ వెళ్తుంది. చేసిన వాళ్ళైతే ఓకే అనుకున్నప్పుడు మనకి ఇక్కడ చెక్ బాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఓకే అంటూ మనం ఇక్కడ చెక్ బాక్స్ ఓకే చేయగానే మనం ఇక్కడ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ అనగానే మనకు ఈ విధమైన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో మనకైతే రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా రావడం జరిగింది. మనకు రిజిస్ట్రేషన్ నెంబరు మొబైల్ కూడా రావడం జరుగుతుంది. ఈ నెంబర్ మాత్రం కాపీ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే ఫర్దర్గా మనకు ఎన్నో అవసరాలకైతే ఈ నెంబర్ వాడవలసి ఉంటుంది. సో ఇప్పుడు మనం ఆన్లైన్ application ఫామ్ని ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు కొన్ని details ఎంటర్ చేయాలి. దాని తర్వాత మనకు పేమెంట్ process సంబంధించి రావడం జరుగుతుంది. సో ఇక్కడైతే మనం కంటిన్యూ అప్లై అనగానే మనకు రిజిస్ట్రేషన్ process కంప్లీట్ అయిపోయింది. సో మనకు రిజిస్ట్రేషన్ నెంబరు, అదేవిధంగా మనం ఏ స్టేట్కి సంబంధించి ఉంటే ఆ స్టేట్కి సంబంధించి సర్కిల్ సెలెక్ట్ చేసుకోవాలి. చేసిన తర్వాత సబ్మిట్ అనగానే మనకు ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇది మనకు నెక్స్ట్ వెరిఫికేషన్ details అంటూ మనకు రిజిస్ట్రేషన్ నెంబర్, అదేవిధంగా మనం ఏ సర్కిల్ అప్లై చేస్తే ఆ సర్కిల్, అదేవిధంగా ఓటీపీ ఎంటర్ చేయవలసి ఉంటుంది. మన క్యాప్చా ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మన క్యాప్చా కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ అనగానే మనకు ఈ విధమైన పేజ్ అయితే ఓపెన్ అయింది. సో ఇది application ఫాము. ఇక్కడ మాత్రం పూర్తి details నింపిన తర్వాత మనకు చూజ్ ప్రిఫరెన్స్ కో సెక్షన్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో మనం ఇక్కడ ఈ application details దగ్గర మన అడ్రస్ details అయితే ఇవ్వవలసి ఉంటుంది. అడ్రస్, ప్రజెంట్ అడ్రస్, అదేవిధంగా పర్మనెంట్ అడ్రస్ రెండు ఇవ్వాల్సి ఉంటుంది. సో రెండు సేమ్ ఉన్న వాళ్ళైతే సేమ్ యాజ్ అని చెప్పి పెట్టగానే మనకు ఒకటి రాసిన తర్వాత రెండోది ఆటోమేటిక్గా ఫిలప్ అవుతుంది. మనకు క్వాలిఫికేషన్ సంబంధించి details అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మనకు అడ్రస్ details చూసుకుంటే house number, apartment number, street, అదేవిధంగా విలేజ్, పంచాయతీ, మండలు, అదేవిధంగా పిన్ కోడ్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. సేమ్ ఉన్న వాళ్ళైతే పర్మనెంట్ కూడా సేమ్ అనుకున్న వాళ్ళైతే సేమ్ యాజ్ అని పెట్టండి, ఓకే అయిపోతుంది. లేదు అంటే డిఫరెంట్గా ఉంటే మీరు ఇక్కడ కూడా మళ్ళీ ఎంటర్ చేయవలసి ఉంటుంది. దీని తర్వాత మనకి క్వాలిఫికేషన్ details క్వాలిఫికేషన్ details చూసుకుంటే ఎస్ఎస్సి బోర్డుకు సంబంధించి మీరు ఏ స్టేట్కి సంబంధించి బోర్డు చదివారో ఆ ఆ స్టేట్కి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఇక్కడ Board of Secondary Education Andhra Pradesh from nineteen ninety to two thousand eleven marks అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో దీన్ని సెలెక్ట్ చేసుకోగానే సెలెక్ట్ బోర్డు ఓకే చేయగానే మనకు లోడ్ అయ్యి మనకు సెలెక్ట్ రిజల్ట్ టైప్ కూడా రావడం జరుగుతుంది. సో అక్కడ మనకు మార్క్స్ అని చెప్పి రావడం జరుగుతుంది. సో మార్క్స్ ఎంటర్ చేయవలసి ఉంటుంది మనం. మనకు సెలెక్ట్ రిజల్ట్ టైప్ తర్వాత మనకు third language and mathematics, general science, social science వీటికి సంబంధించి మార్క్స్ అయితే మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. థర్డ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ సంబంధించి ఇంగ్లీష్లో మీకు ఎన్ని మార్కులు వచ్చాయో వాటికి సంబంధించి అయితే మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా సెలెక్ట్ సబ్జెక్ట్ సంబంధించి చూసుకుంటే ఫస్ట్ లాంగ్వేజ్ మనకు ఏదని చెప్పి అడగడం జరుగుతుంది. సో తెలుగు అయితే కాబట్టి తెలుగు సంబంధించి సెలెక్ట్ చేసుకోవాలి. తెలుగులో ఎన్ని వచ్చాయో కూడా మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మ్యాథమెటిక్స్లో ఎన్ని వచ్చాయో కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత జనరల్ సైన్స్, సోషల్ స్టడీస్. అదేవిధంగా సెకండ్ లాంగ్వేజ్ సంబంధించి చూసుకుంటే సెకండ్ లాంగ్వేజ్ హిందీ కాబట్టి మనం హిందీ సెలెక్ట్ చేసుకుంటాం. హిందీలో మనకి ఎన్ని వచ్చాయో దానికి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మొత్తం మీకు ఎంత స్కోర్ వచ్చింది అనే విషయాన్ని మీకు సీజీపీఏ, సో మీకు సీజీపీఏ కనుక ఈ ఇయర్లో చదివిన వాళ్ళకి అలాట్ చేయకపోతే మాత్రం ఈ బాక్స్ మీరు వదిలేయాల్సి ఉంటుంది. సో మీకు సీజీపీఏ కనుక అలాట్ చేసి ఉంటే మీరు ఎంత వచ్చిందో దానికి సంబంధించి ఎంటర్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ మనం ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ అనగానే సో మనకు ఈ విధమైన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం సెలెక్ట్ డివిజన్ అప్లయింగ్ ఫర్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. తెలంగాణలో మీరు ఏ డివిజన్కి అప్లై చేసుకుంటున్నారు, సో వరంగల్ డివిజన్, వనపర్తి డివిజన్, మీకు ఏ డివిజన్కి సంబంధించిన వారైతే ఆ డివిజన్కి సంబంధించి సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ మనకు సికింద్రాబాద్ డివిజన్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది కాబట్టి సికింద్రాబాద్ డివిజన్లో ఎన్ని సర్కిల్లో పోస్టులు ఉన్నాయో అన్ని సర్కిల్కి సంబంధించి రావడం జరిగింది. ఇందులో మీరు ప్రిఫరెన్స్ ఇవ్వాలంటూ ఇవ్వడం జరిగింది. వన్, టూ మీకు ఇష్టం, మీకు ఏది ప్రిఫరెన్స్ అనిపిస్తే దానికి ముందు ఇచ్చుకోవచ్చు. సో ఇక్కడ మీకు ఫోర్ కూడా ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా మీకు ప్రిఫరెన్స్ ఆర్డర్ ఇచ్చుకున్న తర్వాత ప్లీజ్ సెలెక్ట్ సర్కిల్ సంబంధించి డివిజన్ రావడం జరిగింది. మీకు తెలంగాణ అండ్ సికింద్రాబాద్ డివిజన్లో సెలెక్ట్ చేసుకున్నారని చెప్పి మనకు చూపించడం జరిగింది. మీరు సెలెక్ట్ అయి ఉంటే మాత్రం ఈ సర్కిల్లో మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఇది ఎంటర్ చేసిన తర్వాత మనం ఇక్కడ డిక్లరేషన్ ఫాము చెక్ బాక్స్లో టిక్ చేయవలసి ఉంటుంది. చేసిన తర్వాత మనకు సేవ్ అండ్ ప్రొసీడ్ అనగానే సో మీకు data submitted successfully, please pay the fee to complete the application process అంటూ మనకైతే రావడం జరిగింది. సో ఇది ఓకే చేయగానే మనకు పేమెంట్కి సంబంధించి విండో అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకు fee once paid will not be refund, fee కనుక ఒకసారి పే చేస్తే మనకు రీఫండ్ రాదంటూ ఇవ్వడం జరిగింది. సో దానికి అగ్రి అయిన వాళ్ళు మాత్రమే పే చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబరు, మన మొబైల్ నెంబరు, నేము, కమ్యూనిటీ, మనకు అమౌంట్ ఎంతో దానికి సంబంధించి రావడం జరిగింది. సో ఇక్కడ మనకు మేక్ పేమెంట్ అనగానే మనకి ఇది ఈ విధమైన అయితే పేజ్ ఓపెన్ అవుతుంది. సో చూసుకోవచ్చు మనం ఇక్కడ. ఇక్కడ మీరు నెట్ బ్యాంకింగ్ కానీ, క్రెడిట్ కార్డు కానీ, క్యూఆర్ కోడ్ కానీ, వ్యాలెట్ కానీ, యూపీఐ కానీ మీకు ఏది అవైలబుల్ ఉంటే దానికి సంబంధించి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని మీరు నెట్ బ్యాంకింగ్ ఉంటే నెట్ బ్యాంకింగ్ సెలెక్ట్ చేసుకుంటే ఏ బ్యాంకు ఆ బ్యాంకు సంబంధించి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఎస్బీఐ కాబట్టి ఎస్బీఐ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మేక్ పేమెంట్ అనగానే మీకు నెట్ బ్యాంకింగ్ సంబంధించి ఓపెన్ అవుతుంది. సో మనకు హండ్రెడ్ రూపీసు application ఫీజు, అదేవిధంగా వన్ పాయింట్ ఎయిట్ జీరో అనేది మనకు జిఎస్టీ పడడం జరిగింది. సో అదేవిధంగా కన్వీనియన్స్ ఫీజు సంబంధించి టెన్ రూపీసు, మొత్తం నూట పదకొండు రూపాయల ఎనభై పైసలు పడుతుంది. ప్రొసీడ్ అనగానే మనకు పేమెంట్కి సంబంధించి నెట్ బ్యాంకింగ్ అయితే ఓపెన్ అవుతుంది. సో నెట్ బ్యాంకింగ్ తోటి పేమెంట్ చేసిన తర్వాత మనకు application process అయితే పూర్తి అయిపోతుంది. ఇది మనకు application process step by step అయితే మీకు చూపించే ప్రయత్నం చేశాను. సో మళ్ళీ వెనక్కి అయితే మనం వెళ్ళడం కుదరదు, ఎందుకంటే ఇది ఆన్లైన్ application process చేసుకుంటూ వచ్చాం కాబట్టి ఇది application process. దీంతో మనకు ఆన్లైన్ application ఫామ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. చూసారుగా, ఇది మనకు application process ఆన్లైన్ గ్రామీణ డాక్ సేవక్ ఎంగేజ్మెంట్కి సంబంధించి application ఫామ్ అయితే ఫిల్ చేయడం జరిగింది. ఇది చూస్తూ యాస్టిజ్గా మీరు application చేసుకునే ప్రయత్నం చేయండి. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. వీటితో పాటు ప్రతిరోజు మార్నింగ్ అయితే మన ఛానల్లో విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.